మాటల కందని భావాలు మంచి మనసులు చెబుతాయి. కవితల కందని భావాలు కంటి పాపలే చెబుతాయి. మాటల కందని భావాలు మంచి మనసులు చెబుతాయి. వెన్నెల మాటాడునా వెదజల్లును చల్లదనాలు, మల్లిక మాటాడునా కురిపించును పరిమళాలు. వెన్నెల మాటాడునా వెదజల్లును చల్లదనాలు, మల్లిక మాటాడునా కురిపించును పరిమళాలు. భాషరాని పాపాయి బోసి నవ్వు చాలదా, భాషరాని పాపాయి బోసి నవ్వు చాలదా. ఈనాడు పలుకని దైవం ఈ లోకము నేలదా, ఈ లోకము నేలదా. మాటల కందని భావాలు మంచి మనసులు చెబుతాయి. పిల్లగాలి పరుగులలో వెళ్ళి విరియు గీతికలు, కొండవాగు తరగలలో కోటి రాగమాలికలో. పిల్లగాలి పరుగులలో వెళ్ళి విరియు గీతికలు, కొండవాగు తరగలలో కోటి రాగమాలికలో. హృదయానికి చెవులుంటే జగమంతా నాదమయో, హృదయానికి చెవులుంటే జగమంతా నాదమయో. కనగలిగిన మనసుంటే బ్రతుకే అనురాగమయో, బ్రతుకే అనురాగమయో. మాటల కందని భావాలు మంచి మనసులు చెబుతాయి. కవితల కందని భావాలు కంటి పాపలే చెబుతాయి. ఈ మౌనం ఈ బిడియం ఇదేనా ఇదేనా చెలియ కానుక. ఈ మౌనం ఈ బిడియం ఇదేలే ఇదేలే మగువ కానుక. ఈ మౌనం.
ఇన్ని నాళ్ళ మనవలపులు వికసించుట ఎందుకా, ఇన్ని నాళ్ళ మనవలపులు వికసించుట ఎందుకా, మమతలన్నీ తమకు తామే, మమతలన్నీ తమకు తామే అల్లుకొనెడి మాలిక. ఆ, ఈ మౌనం ఈ విడియం ఇదేనా ఇదేనా చెలియ కానుక ఈ మౌనం. మాటలలో తెలుపలేదు మనసు మూగ కోరిక. ఆహా ఓహో ఆ, మాటలలో తెలుపలేదు మనసు మూగ కోరిక, కనులు కలసి అనువరించు ప్రణయ భావగీతిక. ఆ, ఈ మౌనం ఈ విడియం ఇదేలే ఇదేలే మగువ కానుక ఈ మౌనం. ఏకాంతము దొరికినంత ఎడమో మాని వేడుక, ఏకాంతము దొరికినంత ఎడమో మాని వేడుక, ఎంత ఎంత ఎడమైతే ఎంత ఎంత ఎడమైతే అంత తీపి కలయిక. ఆ, ఆ, ఈ మౌనం ఓహో ఈ విడయం ఇదేనా ఇదేనా చెలియ కానుక ఈ మౌనం ఓహో ఈ విడయం ఇదేలే ఇదేలే మగువ కానుక ఈ మౌనం. రెక్కలు తొడిగి రెపరెపలాడి రివ్వంటుంది కోరిక, దిక్కులు దోచక చుక్కల దారుల చెలరేగింది వేడుక. రెక్కలు తొడిగి రెపరెపలాడి రివ్వంటుంది కోరిక, దిక్కులు తోచక చుక్కల దారుల చెలరేగింది వేడుక. వయసు దారి తీసింది వలపు ఉరకలేసింది, వయసు దారి తీసింది వలపు ఉరకలేసింది, మనసు వెంబడించింది నిమిషమాగక, మనసే వెంబడించింది నిమిషమాగక. రెక్కలు తొడిగి రెపరెపలాడి రివ్వంటుంది కోరిక, రివ్వంటుంది కోరిక.
చెంతగా చేరితే చెంతగా చేరితే వింతగా ఉన్నదా, మెత్తగా తాకితే కొత్తగా ఉన్నదా, మెత్తగా తాకితే కొత్తగా ఉన్నదా. నిన్న కలగా ఉన్నది నేడు నిజమవుతున్నది, నిన్న కలగా ఉన్నది నేడు నిజమవుతున్నది. అనుకున్నది అనుభవమైతే అంతకన్నా ఏమున్నది. ఆ వయసు దారి తీసింది, వలపూరకలేసింది, మనసు వెంబడించింది నిమిషమాగక, మనసే వెంబడించింది నిమిషమాగక. రెక్కలు తొడిగి రెపరెపలాడి రివ్వంటుంది కోరిక, రివ్వంటుంది కోరిక. కళ్ళతో నవ్వకు కళ్ళతో నవ్వకు జల్లుమంటున్నది, గుండెలో చూడకు గుబులుగా ఉన్నది, గుండెలో చూడకు గుబులుగా ఉన్నది. తొలి చూపున దాచింది మలి చూపున తెలిసింది, తొలి చూపున దాచింది మలి చూపున తెలిసింది. ఆ చూపుల అల్లికలోని పెళ్లి పిలుపు దాగున్నది. ఆ వయసు దారి తీసింది, వలపు ఉరకలేసింది, మనసు వెంబడించింది నిమిషమాగక, మనసే వెంబడించింది నిమిషమాగక. రెక్కలు తొడిగి రెపరెపలాడి రివ్వంటుంది కోరిక, దిక్కులు దోచక చుక్కల దారుల చెలరేగింది వేడుక. ఆ ఆ మల్లె పువ్వులు విరిసెరా, మంచు తెరలు కరిగెరా, నల్లనయ్యా మేలుకో, నల్లనయ్యా మేలుకో, చల్లనయ్యా మేలుకో. మల్లె పువ్వులు విరిసెరా, మంచు తెరలు కరిగెరా. పురిటి వెలుగున బుగ్గపైని పంటి నొక్కులు కంటిరా, చిరుత నవ్వుల పెదవిపై చిరుతనవ్వుల పెదవిపై నా కంటి కాటుకలంటిరా. నల్లనయ్యా మేలుకో, చల్లనయ్యా మేలుకో. చిక్కుపడిన కురులు చూచి సిగ్గు ముంచుకు వచ్చిరా. రేయి గడిచిన హాయినంత, రేయి గడిచిన హాయినంత మనసు నెమరు వేసెరా. నల్లనయ్యా మేలుకో, చల్లనయ్యా మేలుకో. నీవు నిండుగా నవ్వినప్పుడే నాకు నిజముగా తెల్లవారును. నా కాపురానా రేపు మాపులు, కాపురానా రేపు మాపులు కలవురాని చూపులోనే నల్ మల్లె పువ్వులు విరిసెరా, మంచు తెరలు కరిగెరా. నల్లనయ్యా మేలుకో, చల్లనయ్యా మేలుకో, మల్లె పువ్వులు విరిసెరా, మంచు తెరలు కరిగెరా. ఈ పాల వెన్నెల్లో నీ జాలి కళ్ళల్లో, ఈ పాల వెన్నెల్లో నీ జాలి కళ్ళల్లో ఇద్దరు ఉన్నారు ఎవ్వరు వారెవరు, ఇద్దరు ఉన్నారు ఎవ్వరు వారెవరు. ఈ పాల వెన్నెల్లో నీ జాలి కళ్ళల్లో, ఈ పాల వెన్నెల్లో నీ జాలి కళ్ళల్లో ఇద్దరు ఒకరేలే ఆ ఒక్కరు నీవేలే, ఇద్దరు ఒకరేలే ఆ ఒక్కరు నీవేలే. చుక్కలే నిన్ను మెచ్చి పక్కకే దిగి వచ్చి మక్కువే చూపితే ఏమి చేస్తావో, ఏమి చేస్తావో. చుక్కలు వేలు ఉన్నా నా చుక్కి ఒక్కటే కాదా, చుక్కలు ఉన్నా నా చుక్కి ఒక్కటే కాదా, లక్షల మగువలు ఉన్నా నా లక్ష్యం ఒక్కటే కాదా, నా లక్ష్మి ఒక్కటే కాదా. ఈ పాల వెన్నెల్లో నీ జాలి కళ్ళల్లో ఇద్దరూ ఉన్నారు, ఎవ్వరు వారెవరు, ఇద్దరూ ఒకరేలే ఆ ఒక్కరు నీవేలే. తుంటరి చిరుగాలి కొంటెగా నిన్ను చూసి, తుంటరి చిరుగాలి కొంటెగా నన్ను చూసి, బయటనే లాగేస్తే ఏమి చేస్తావో ఏమి చేస్తావో, బయటే ఏమవుతుంది నీ చేతిలో నాది ఉంటే, బయటే ఏమవుతుంది నీ చేతిలో నాది ఉంటే, స్వర్గం దిగి వస్తుంది నా సామి తోడుగా ఉంటే, నా రాముడు నీడ ఉంటే. ఈ పాల వెన్నెల్లో నీ జాలి కళ్ళల్లో, ఈ పాల వెన్నెల్లో నీ జాలి కళ్ళల్లో ఇద్దరూ ఉన్నారు, ఎవ్వరు వారెవరు, ఇద్దరూ ఒకరేలే ఆ ఒక్కరు నీవేలే.